హాస్పిటల్ గవర్నమెంట్ ఇవ్వాలనుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్కి ఇవ్వండి. ఈ ఏరియాలో ఒక గవర్నమెంట్ హాస్పిటల్ కూడా లేదు. ఇది సార్ వైన్ షాప్ పర్మిషన్ ఏంటిది? రాంగ్ ఇది. చిన్న పిల్ల కాలనీ సార్, చిన్న చిన్న పిల్లలు ఇవాళ రేపు ఇంకెన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి. ఆ భయంతో చాలా మంది బిక్కు బిక్కు అని వాళ్ళు బతుకుతున్నారు. అసలు ఎవరికి రక్షణ లేదు.
ఈ రోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్న నాగారం మున్సిపాలిటీలో గత వారం రోజుల నుంచి అంటే ఏదైతే వైన్స్ టెండర్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత ఇక్కడ ఉండే ప్రాంతం సత్యనారాయణ కాలనీ అంటేనే ఈ నాగారంకు ఒక గొప్ప కాలనీ, అంటే చాలా మంది ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, డీసెంట్ గా ఉన్న ఫ్యామిలీ ఫ్యామిలీస్ ఇక్కడ ఈ సత్యనారాయణ కాలనీలో ఉంటారు. ఇక్కడ కావాలని చెప్పి ఏదో కాంగ్రెస్ పార్టీ నాకు అండ ఉంది, మేము ప్రభుత్వంలో ఉన్నామని చెప్పి కాలనీ మధ్యన పక్కకే ఒక హాస్పిటల్ కూడా ఉంది. హాస్పిటల్ ఒకటి, మన స్కూల్ ఉంది, ఇక్కడ బస్ స్టాప్ ఉంది, ఇక్కడ మార్కెట్ అవుతుంది, ఇక్కడ చౌరస్తా ఉంది, ఇక్కడ ఈ కాలనీ పోయే మెయిన్ ఎంట్రన్స్ రోడ్ కూడా ఇదే. కానీ ఈ కాలనీ వాసులు, మహిళా తల్లులు, ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు, ఒక అధ్యక్షులు అందరూ కూడా కలిసి అక్కడ వైన్స్ పెట్టేదని రిక్వెస్ట్ చేసినా, లేకపోతే ప్లాట్ ఇచ్చిన రిక్వెస్ట్ చేసినా వాళ్ళు వాళ్ళ మాట వినకుండా మేము మా అధికారం ఉంది, మేము ఇక్కడే పెడతామని చెప్పి వాళ్ళు జబర్దస్త్ చేసి వాళ్ళని అంటే భయపెట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వారికి ఒకటే చెప్తున్నా, మేము బీజేపీ పార్టీ తరఫున ఇక్కడ వాళ్ళకు అండగా ఉండే ప్రయత్నం చేస్తున్నాం. మా స్థానిక మాజీ చైర్మన్ చంద్రారెడ్డి గారు, మా అధ్యక్షుడు నాగరాజు గారి ఆధ్వర్యంలో మేము వీళ్ళందరికీ సపోర్ట్ ఇవ్వడమే కాకుండా ఇక్కడ వైన్స్ పెట్టనివ్వకుండా మా సాయశక్తుల అంటే ప్రభుత్వానికి కానీ కలెక్టర్ గారికి కానీ అధికారులు కూడా కొంతమంది ఎక్సైజ్ అధికారులు మత్తులో ఉన్నట్టు వాళ్ళకు కూడా ఒకటే చెప్తున్నాం, మీరు వైన్స్ పెట్టే ముందు అక్కడ ప్రాంతం ఏంది, అక్కడ అక్కడ ఏం జరుగుతుందని తెలుసుకుని పర్మిషన్స్ ఇవ్వాలి. ఇట్లా మున్సిపల్ అధికారులు కూడా చెప్ప చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అధికారులు కరెక్ట్ సహకరిస్తే వీళ్ళు వైన్స్ ఇక్కడ పెట్టకుండా ఉండే అవకాశాలు ఉన్నాయి. దయచేసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గత ప్రభుత్వంలో మద్యం ఏరులై వారింది. చాలా మంది దాదాపుగా వంద మందిలో మా హాస్పిటల్ పోయిన వాళ్ళు పది మంది ఈ మద్యం వల్లే చనిపోతున్నారని రికార్డు కూడా ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో టార్గెట్ పెట్టుకొని దాదాపుగా ఈ గతంలో నలభై వేల కోట్ల నుండి ఇప్పుడు అరవై వేల కోట్ల టార్గెట్ పెట్టుకుని ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము ప్రయత్నం చేసిన భాగంగా ఈ రోజు ప్రతి ఒక్కరికి ఇంటింటికి సప్లై చేయాలి, ప్రతి కాలనీలో పెట్టాలని చెప్పి వాళ్ళకు ప్రయత్నం చేస్తున్నారు మద్యాన్ని. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్ మరొకసారి ఈ నువ్వు ఇచ్చే స్కీములు ఏవైతున్నాయో ఈ మద్యం మీద వచ్చే ఇన్కమ్ తోనే నువ్వు స్కీములు ఇస్తున్నావు అని అందరికీ తెలుసు, ఇంకా మిగులుతున్నాయి. కానీ ప్రజలు ప్రజల ప్రాణాలు కూడా ఈ రోజు పణంగా పెట్టి నువ్వు ఏదైతే వ్యాపారం చేస్తున్నావో దాన్ని తీవ్రంగా మా బీజేపీ పార్టీ వ్యతిరేకిస్తా వ్యతిరేకిస్తా ఉంది. ఒకటి ఆలోచన చేసుకోండి, ఈ రోజు కాలనీ ప్రజలు స్వచ్ఛందంగా ఈ రోజు ఇన్ని పోరాటాలు చేసినా భయపెట్టించే అధికార పోలీస్ అధికారులు కూడా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్తున్నాం, మీరు ఇలాంటివి చిన్న అంటే అవినీతికి పాల్పడి లేకపోతే అవినీతి సొమ్ముకు ఈరోజు తీసుకొని మేము పర్మిషన్ ఇస్తామంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. కాలనీ వాసులు ఈ రోజు నుంచి మేము ఈ రోజు ఫస్ట్ మొదటి రోజు వచ్చినాం. మేము ఇక్కడ టెంట్ వేసి వైన్స్ పెట్టనివ్వకుండా మేము ప్రజలతో కలిసి ఇక్కడ స్థానిక ప్రజలతో కలిసి ఎంతకైనా పోరాటం చేస్తామని అధికారులకు ఒకసారి హెచ్చరిస్తా ఉన్నాము. మీరు ఇలాంటివి చేస్తే మాత్రం కలెక్టర్ ఆఫీస్ కూడా ఈరోజు గౌరవ కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది.
కూరగాయలు పెట్టుకుంటారు. ఇప్పుడు ఆడవాళ్ళు ఎవరు కూరగాయలకు రారు. అంటే అక్కడ పెట్టుకున్న ఎంతమంది పొట్టకొడతారు, ఎంతమంది పొట్టకొడతారు? ఒక వంద మంది వచ్చి పెట్టుకుంటారు కూరగాయలు ఇక్కడ. వాళ్ళందరి జీవితాలు కూడా ఆగమైతాయి కదా సార్. మేము రాము, ఇంకో దారిలో వెళ్ళి కొనుక్కుంటాము. తొమ్మిది గంటలకు రావాలంటే ఇప్పుడు పది గంటలకు కూడా వచ్చి కొంటాము ఒక్కోసారి. ఇప్పుడు తొమ్మిది గంటలకు ఆరు గంటలకు రావాలంటే ఎందుకు అనుకుంటాం?
పన్నెండు ఒకటైనా వైన్ షాపులు బంద్ చేయరు, అది తెలిసిందే.
బంద్ చేయరు ఎందుకోసం సార్?
పదకొండు వైన్ షాప్ లో టైం
ఇదంతా లేబర్ ఏరియా అయిపోతుంది.
పిల్లల్ని కూడా పంపిస్తాం అప్పుడప్పుడు మేము.
సత్యనారాయణ కాలనీ అంటే
పదకొండు అయితే ఈజీ.
శాతం కానప్పుడు పిల్లల్ని పంపిస్తాం.
లేబర్ కాలనీ లాగా తయారు చేస్తాడు ఆయన వైన్స్
అమ్మోడ వైన్ షాప్ ఉంది వద్దురా, మేమే పోతా ఉంటాం.
ఇక వాళ్ళు చెప్పలేం కానీ పదకొండు గంటలకైతే ఖచ్చితంగా
మా ఆయన మమ్మల్ని కూడా రానియరు, వద్దులే కదా.
ఆ టైం దాకా ఇది సందడి ఉంటే మేము ఎట్లా పోవాలి, ఎట్లా రావాలి?
తాగకుండా రోడ్ల మీదనే ఉంటారు అంటారు. కలిపి అందులో కలిపి వాళ్ళు అంతే కదా.
ఆ ఆ ఆ ఊరోళ్ళే కరీగూడలే.
మీ ఊరోళ్ళు ఆయనే ప్లాట్ ఇప్పిస్తాడు, ఆయనే ఇల్లు కట్టిస్తాడు, మళ్ళీ ఇట్టే చేస్తాడు.
ఆ ఆయనే
ఎంతమందికి కొంటాడే, ఎంతమందికి కొంటాడు ఆయన యొక్క కథలు? దునియాలని ఈయనే ఉందా? అది ఓన్కో ఉప్పలోనికి వచ్చిందా? వీడు అందులో వన్ సపోర్ట్ గా వీడు వీనికి కూడా కాదు.
ఈయనది కానే కాదు, ఈయనది కానే కాదు. మళ్ళీ నిన్న మేము మాట్లాడుతూ కూడా ఆయన రెస్పాన్స్ ఏంటంటే, నేను ఇక్కడ కడతా, నేను పైసలు ఆయనకి ఇచ్చిన, నేను ఆయన ఏం చేసుకుంటే చేసుకోవాలి, నాకు సంబంధం లేదు మీ ప్రాబ్లం. ఆయన ఇంకొక డైలాగ్ కూడా, నేను నలంద కాలేజ్ నా పక్కన వైన్స్ ఉండేది, నాకు ఆనుకొని ఉండేది, నాకు ట్రబుల్ అయ్యేది, టూ ఇయర్స్ నేను సఫర్ అయినా అన్నాడు. అంటే మీరు సఫర్ అయ్యారు కదా సార్, మీకు తెలుసు కదా మరి ఈడ సఫర్ అయితే మేము కూడా అని అంటే, మీ సఫర్ గారి ఏమన్నా గారి నాకు సంబంధం లేదు అంతే, నాకు సంబంధమే లేదన్నాడు.
ఆ ప్లాట్ ఓనర్ అన్నమాట,
అసలు ఆయన ఆయన వాయిస్ వింటుంటే మాకు అనిపించింది అసలు ఆయన సఫర్ అయ్యి కూడా మాకందరికి మళ్ళీ సఫర్ గారి అన్నట్టు చెప్తున్నాడు అని చెప్పి ఆయన అసలు ఆయన మరీ వింతగానే ఉన్నాడు.
ల్యాండ్ ఓనర్. ఇప్పుడు ల్యాండ్ ప్లాట్ ఓనర్ ఏం చెప్పిండు అంటే, వీళ్ళు కాలనీ వాళ్ళంతా అడిగితే లక్ష్మారెడ్డి అని ఓనరు ఆయన క్లియర్ గా ఏం చెప్తుండు, వాస్తవము నాకు నలంద గ్రామర్ స్కూల్ నాగార్జున నగర్ కాలనీలో ఉన్నది, అయినా నాకు చాలా డిస్టర్బెన్స్ పక్కకుంటే పక్కకంటే లీగల్ గా దూరం ఉన్నది, అయినా నాకు చాలా డిస్టర్బ్ అయింది అని అదే మాట ఆయనే చెప్తాడు.
ఇక్కడ ఆగే బస్సు స్కూల్ బస్ అన్ని ఇప్పుడు కరెక్ట్ వైన్స్ రోడ్
మళ్ళీ ఈడ కిరాయికిస్తా అంటున్నాడు. ఇక మరి అదెంత న్యాయమో మరి ఆయనకే తెలియాలి. చిన్న పిల్లలు రేపు తాగినోడు తడిపినోడు స్కూల్కి వెళ్ళి పోతుంటే రేపు ఇట్లకి అంతా డివైడర్ అవుతుంది, రేపు డివైడర్ అవుతుంది. ఆ డివైడర్ కాడికెళ్ళి అట్లా దాటనీకి రాదు, ఏం దాటినా ఈడికెళ్ళి దాటాలి, ఇట్లకెళ్ళి పోవాలి.
రోడ్ నెంబర్ టూ లకనే పోయేది అందరూ.
పిల్లలంతా స్కూల్ పిల్లలు, చిన్న పిల్లలు, లేడీస్ అంతుంటారు, మహిళా పిల్లలు
సత్యనారాయణ మహిళా సోదరి మనులు అందరు ఇక్కడ నుంచి వెళ్తారు.
అన్ని అన్ని ఈయనే కదమ్మా.
Bus stop main bus stop ఇక్కడనే.
support చేయవు సార్, ఫుల్ సపోర్ట్ ఉండాలని అంతా భీములు లెక్క నువ్వు ఇక వాడదావలో పెట్టి పంపు వెళ్తామంటే వెళ్తావు అంతే. ఇక్కడ భయించు వాస్తవానికి వాస్తవం చెప్తూ
ఇది రేపు పొద్దుగాల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. నువ్వు పన్నెండు పెట్టుకో వద్దంటే మీది ఒక్కటైతే పెట్టొద్దు.
నువ్వు ఏది పెట్టినా ఓకే,
అరే ఆ రోడ్డుకు లేవమ్మా మస్తుగా ఉన్నాయి.
ఆ నువ్వు ఏమైనా పెట్టుకో కానీ ఇదైతే పెట్టొద్దు.
అడవిలో పెట్టుకోవాలి. ఇక్కడ వైన్స్లు పెట్టుకోనికి వీలు లేదు ఫ్యామిలీ ఉన్న దగ్గర. మెయిన్ పాయింట్ వైన్స్ మాత్రం పెట్టొద్దు. ఈ సైడ్ ఏ షాప్ పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు. మేము చెప్పేది అది.
మీరు కూడా
ఆ.
రండి ముందుకు రండి. హిందీలో చెప్పు.
ನಾವು ಬಟ್ಟೆ ಅಂಗಡಿಗೂ ಅಡ್ವಾನ್ಸ್ ಕೊಟ್ಟಿದ್ದೀವಿ, ಜಾಗ ತಗೊಂಡಿದ್ದೀವಿ, ನಮಗೂ ಕೈ ಕೊಟ್ಬಿಟ್ಟವ್ರು.
ಎಷ್ಟು ದುಡ್ಡು ಕೊಟ್ಟಿದ್ದೀವಿ?
ತೀರ್ಲಾಕ್
ಮೂರು ಲಕ್ಷ ಕೊಟ್ಟಿರಾ? ಎಷ್ಟು ವರ್ಷ?
కిరాయి
ಎರಡು ತಿಂಗಳ ಮುಂಚೆನೆ ಕೊಟ್ಟಿದ್ದೀವಿ.
ఆయన కన్నడలో ఆడుతున్నాను, నేను కన్నడలో ఆడుతున్నాను.
ఓకే, మాట్లాడు మాట్లాడు.
ಎರಡು ತಿಂಗಳ ಮುಂಚೆನೆ ಕೊಟ್ಟಿದ್ದೀವಿ.
ಈಗ ಏನ್ ಹೇಳ್ತಾ ಇದೆ?
ಇವಾಗ ಬಂದು ಇದು ಬಟ್ಟೆ ಎಲ್ಲ ತಂದು ಇಲ್ಲಿ ಇಕ್ಕಿದ್ದೀವಿ.
మీ పేరు?
ವಿಜಯ್ ಕುಮಾರ್.
విజయ్ కుమార్ అనే తాన లక్ష్మారెడ్డి ప్లాట్ ఓనరు మూడు లక్షల రూపాయలు అడ్వాన్స్ గా తీసుకొని రెంట్కి ఇవ్వడం జరిగింది ముందు. అయినాక ఇప్పుడు వైన్ షాప్ కిరాయి రెంట్ ఎక్కువ వస్తుంది కనుక రెంట్కు ఆశపడి దీనికి అది మార్చేసి ఈయనకు ఎగగొట్టి ఒక పేదోనికి అన్యాయం చేసి ఆ ప్లాట్ ఓనరు ఈ ఇతన్ని మోసం చేసి ఈనాడు ఈ వైన్ షాపు కిరాయికి ఇద్దామని ప్రపోజల్ పెడతా ఉన్నాడు. ఇది చాలా అన్యాయం, అందరికీ నష్టం, ఇక కాలనీకి అయితే తీరని నష్టం. ఇవాళ దాదాపు నాగారంలో సత్యనారాయణ కాలనీ అంటే ఎక్కడ లేని పేరు. ఈడ దాదాపు గజం కూడా అరవై అరవై ఐదు వేలకు పోయింది. ఎందుకు పోయిందంటే ఒక డీసెంట్ కాలనీ, ఓ సిస్టమేటిక్ ఉన్న కాలనీ, అందరు కూడా రాయల్ పబ్లిక్ ఉన్నారు కనుక అందరికి ఇబ్బంది అయితే కనుక మేము ఎక్కడ ఏదైనా సరే ఎట్టి పరిస్థితుల్లో మేము కలెక్టర్ పోతాం, ఎక్సైజ్ ఆఫీస్ పోతాం, ఎక్కడికి పోనికైనా రెడీ, ఎట్లా ఇస్తారో పర్మిషన్ చూస్తాం. అది కూడా మేము కూడా తప్పకుండా మేము అధికార పార్టీ అని ఇరవిగుతా ఉన్నారు కానీ అధికార పార్టీ కాదు, మా బీజేపీ పార్టీ మేము కూడా ఉన్నాం. మేము దేనికైనా తయారు, మేము దేనికైనా సిద్ధం. మేము మా కాలనీ ప్రజల కోసం ఎల్లవెల్ల సపోర్ట్ చేస్తామని డిమాండ్ చేస్తాం.
వాళ్ళు రామంటారు, మేము ఏం చేయాలి, మేము ఎట్లా బతకాలి, మమ్మల్ని అన్యాయం చేయొద్దు, ఈడ వైన్స్ షాపు పెట్టొద్దు. ఇగో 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 చూడు, నా కొడుకుని చూడుండ్రి ఎట్లున్నాడో చూడుండ్రి, ఆయన అవతారం ఏందో చూడుండ్రి. అవి ఫ్లాట్ ఇప్పించిన ఆయన ఆయనే. మా ఇల్లంటే మేము కట్టుకున్నాం, ఫ్లాట్ ఇప్పించిండు, ఇప్పించి మళ్ళీ నాకు దాదా అవుతుండు ఇక్కడ. మరి మేము ఎక్కడ పోవాలంటే నీ ఇల్లు కొంటా అంటాడు. వద్దు మాకు పెట్టొద్దు సరే, మొత్తం ఇక్కడ తీసేయాలి, మాకు వద్దు.
ఈ విధంగా చెప్పమ్మా, ఇప్పించింది ప్లాట్ ఆయనే, ఇల్లు కట్టుకున్నాము.
కట్టుకున్నాము, మేము బతికేదే దాని మీద. ఇప్పుడు అది లేకుంటే మేము ఏడ బతకాలి, మేము ఎక్కడ పోవాలి, మేము ఎటు పోవాలి, మేము ఏడ బతకాలి? ఇప్పుడు మా బతికేదే దాని మీద ఉన్నది. ఉన్నది మూడు ఎకరాలు అయ్యింది అమ్మి నేను కట్టించిన.
చెప్పండి, లేట్ నైట్ లో లేడీస్ వస్తారు, ఆఫీస్ పోయి వాళ్ళు పిల్లలు వస్తారు.
మేము
ఇక్కడ రెంట్కుంటున్నాం, ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఈ ఇక్కడ షాప్ ఉందనే మేము ఇన్ని రోజుల నుంచి రెంట్ కట్టుకుంటున్నాం. ఇద్దరు చిన్నపిల్లలు నాకు. ఇక్కడ మాత్రం పెట్టొద్దు సార్.
వైన్స్ మాత్రం పెట్ట ఏ మార్కెట్ అయినా పెట్టుకోండి, ఏ వ్యాపారమైనా చేసుకోండి, కానీ వైన్స్ మాత్రం పెట్టొద్దు. చిన్న చిన్న పిల్లలు బస్సులు ఎక్కుతారు, కాలేజీ పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ బయటకు రావాలన్నా లేడీస్ రావాలంటే చాలా ఇబ్బంది, భయము. ఇక్కడ ఎన్ని జరుగుతున్నాయి చూస్తున్నాం కదా సార్, మీరు అర్థం చేసుకోండి. మీకు పిల్లలు ఉన్నారు, మీకు వైఫ్లు ఉన్నారు, మీరు కూడా అలాగే ఆలోచిస్తారు కదా, ఒకసారి అర్థం చేసుకోండి. మీరు పెట్టొద్దు సార్, ఇక్కడ వైన్సులు మాత్రం పెట్టొద్దు.
ఇబ్బంది అయిపోతుంది. ఫ్రైడే మార్కెట్, స్కూల్ బస్సులు, పిల్లలు వెయిట్ చేస్తారు, బస్సు రాదు, వాళ్ళకి చాలా పోకిరి వేషాలు వేస్తారు. వైన్ షాపులు పెడితే బండ్లు ఆపుతారు, లేని ప్రాబ్లమ్స్ అయితే మాకు ఈడ.
వైన్సులు కాకుండా వాళ్ళు ఏదైనా పెట్టుకున్నా ఏం ప్రాబ్లం ఏం లేదు. వైన్సులు మాత్రం పెట్టొద్దు ఇక్కడ.
మేము బయటకు రావాలంటే చాలా బాధపడతాం తెలుసా. ఇక్కడ షాప్ ఉన్నది, మేము పోనీ గిట్ల ఇబ్బంది అవుతది. ఇలా వైన్స్ పెట్టిరు అనుకో, బండ్లన్నీ ఇక్కడనే ఉంటాయి. ఆ సీసాలు తాగుకుంటే మా ఇంటి లైన్ లోనే ఉంటారు మొత్తము. ఎంతమంది నన్ను పిలవాలి, జెంట్స్ ఉండరు టైం కి, మాకు చాలా ఇబ్బంది అవుతుంది అని ఆల్రెడీ నేను ప్లాట్ ఓనర్ తో మాట్లాడినాం, లీగల్ గా పోయినాం, ఆయన ఒప్పుకుంటలేడు.
పిల్లలు వచ్చి ఇక్కడ నుంచే బస్సు ఎక్కుతారు మా పిల్లలందరూ, లేడీస్ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
అందుకే మేము ఇప్పుడు మరి ఆయన ఏం చేస్తాడు, ఇక్కడ వైన్స్ పెట్టకుండా ఆయననే నిర్ణయం చేసుకోవాలి. మేము చెప్పేది అది.
కూరగాయలు, ఆళ్ళు, చిన్న పిల్లలు, కాలేజీ పిల్లలు అందరు పోతారు నాన్న. మీరు తెల్లని దాకా పదకొండు గంటల దాకా వయసు ముయ్యరు. అయినోడు ఉంటాడు, కానోడు ఉంటాడు.
హలో,
ఇవాళకనే ప్రాబ్లం అవుతుంది.
ఈ జాగా దగ్గర
వయసు మాత్రం పెట్టొద్దు నాన్న. ఇక్కడ ఇక్కడ ఈ ఏరియా అంత మంచిగా ఉంది, ఏది పెట్టొద్దు నాన్న. ఏదన్నా వ్యాపారం పెట్టుకోరు, సూపర్ మార్కెట్ ఏదన్నా ఒకటి పెట్టుకోరు నాన్న, అది నడుతుంది.
హలో, ये इधर लीज को दिए आप इन लोगों को, आपको लीज को दिए
కానీ వయసు మాత్రం పెట్టొద్దు నాన్న. ఇది ఒకటి నేను అడుగుతున్నా. మేము ఇప్పుడు పన్నెండు గంటలకు ఒకటి కూడా ఆడోళ్ళం పోతాం వస్తాం, కానీ వయసు ఉంటే ఇట్లకి బయటికి వెళ్ళాం.
ये नागारम मेन रोड में
అట్లుంది ప్రాబ్లం ఆడోళ్ళ గురించి. కాలేజీ పిల్లలు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు, పెద్ద పిల్లలు ఉంటారు.
हाँ, कोई रोड नंबर सत्यनारायण रोड नंबर दो का बाजू में
ఏది వద్దు నాన్న, ఇక్కడ వయసే వద్దు. మీరేమన్నా అనుకోరు సార్, వయసు ఉంటే మాత్రం ఆడోళ్ళు బయటికి వెళ్ళరు, మొగలతోటే ప్రాబ్లం ఉంటుంది.
आप इधर आप किसको भी दिए क्या? और
ఏది ఏదైనా పోద్దు, ఇక్కడ వయసే వద్దు.
हाँ, फिर आप आप दिए बोल के बोल रहे थे ना।
మేము రానియమయ్యా. ఇక్కడ ఏరియా అంత మంచిగా ఉంది. ఇక్కడ అక్కడ పోదామంటే వయసు కాడ పోదామంటేనే మాకు భయం అవుతుంది.
एक मिनट,
ఆ గలీజ్ చేస్తారు, రోడ్ అంతా వాగం అవుతుంది. వద్దు, వయసే వద్దయ్యా. మీరేమన్నా అనుకోరు కానీ వద్దు.
పెడితే మా కాలనీ మొత్తానికి ఇబ్బంది అవుతుంది. మెయిన్ ఇక్కడ డివైడర్ పెట్టినాక సర్కిల్ అయితే దాదాపు పది కాలనీలకు main road one and two. ప్రతి శుక్రవారం మార్కెట్ తోని మేము ఆల్రెడీ మేము కాలనీలకే పోలేకపోతున్నాం. మళ్ళీ ఇంకోసారి ఈ వైన్స్ పట్టింది అనుకోండి, సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు లేడీస్ అంతా జాబ్ చేసి వస్తారు. వాళ్ళకి ఇబ్బంది ఇబ్బంది ఏ మాత్రం న్యూసెన్స్ అయినా కూడా కాలనీ వాళ్ళందరం రోడ్ల మీద కూర్చోవాల్సి వస్తుంది.
అన్న స్కూల్ స్కూల్ అది హాస్పిటల్ అది రెండు ఒకటి.
పక్కనే స్కూల్ పక్కనే స్కూల్ ఉన్నాయి. మార్నింగ్ లేస్తే bus stop ఇక్కడే.
Friday Friday market Friday market కూడా అవుతుంది.
మెయిన్లీ ఇక్కడ ఫ్రైడే మార్కెట్ అని నడుస్తుంది. ఈ ఫ్రైడే మార్కెట్ అక్కడి నుంచి ఇక్కడ వరకు వంద మీటర్లు ఉంటది, మళ్ళా కాలనీలో ఉంటది. అది పక్కన పెట్టి ప్రతి స్కూల్ పిల్లల బస్సు, ప్రతి స్కూల్ బస్సు ఇక్కడే ఆగుతుంది. మా కాలనీ ఆడోళ్ళందరికీ కూడా almost one of the best way ఇది వాళ్ళ ఇళ్లలో పోవడానికి. ఇట్లా ఆడోళ్ళు పోయేది పిల్లలు తాగే దగ్గర వైన్ షాప్ పెడితే తాగుపోతాడు, ఎవడేం చేస్తాడో ఎవరి చేరక. ఈ వైన్ షాప్ ఇంటి పక్కకే ఇగో ఈ ఈ వికలాంగుడు ఆయన కిరాయి, ఆ కిరాయిలు బతికే వ్యక్తి ఆ వైన్ షాప్ పెట్టడం మూలాన రేపు పొద్దున కిరాయిలో రాపోతే ఎవడికి ఎవరు బాధ్యత? ఇక్కడ వైన్ షాప్ ఇక్కడ పెట్టుకోవాలని ఏమున్నది, ఇంకో చోట పెట్టుకోపోయి. ఇక్కడ అవసరం లేదు వైన్ షాపు, మా కాలనీ వాళ్ళకి వైన్ షాప్ ఇక్కడ అవసరం లేదు.
కాబట్టి ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ వంద మీటర్ల ఒక వైన్ షాప్ ఉంది. వంద మీటర్లు వంద మీటర్ల వైన్ షాప్ వేసి అంత తాగుబోతులు ఎవరు లేరు మా దగ్గర. మీరు వైన్ షాప్ ఇక్కడ పెట్టాల్సిన అవసరం లేదు. మా పిల్లలకి, మా ఇంటి ఆడోళ్ళకి, మా బస్తీలకి అన్నిటికీ అడ్డంకి ఇక్కడ. కాబట్టి మీరు ఇక్కడ పెట్టడానికి వీలు లేదు. మీరు పెడతా అంటే మేము కూడా ఎంతకంటే అంతా తగ్గిస్తాము. అది మెయిన్ ఇష్యూ. ఇక్కడనే పెట్టకండి, వేరే దగ్గర పెట్టండి. మీ ముఖ్యంగా అన్న సుదర్శన్ రెడ్డి గారికి, మన కంటెస్టెడ్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి, మన చంద్రారెడ్డి గారికి, మా ఇది మా నాగరం అధ్యక్షుడు నాగరాజు గారికి, ప్లస్ కాలనీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి, మీరు ఏం చేయమంటే అది చేస్తాము. మా ఆడవాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టడం కూర్చోబెడతాము. మా ఆడవాళ్ళని రోడ్డు మీద తీసుకురావాలా చెప్పండి వైన్ షాప్ గురించి. ఇంకా అది మెయిన్లీ మాకు ఇక్కడ వైన్ షాప్ వద్దు, మెయిన్ మీరు ఇంకెక్కడైనా పెట్టుకోండి, ఇక్కడ వైన్ షాప్ పెట్టొద్దు.
ఈరోజు సత్యనారాయణ కాలనీ మెయిన్ రోడ్ పైన వైన్ షాప్ ఏర్పాటు చేసే విషయమై మేము దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మరి ఈ రెసిడెన్షియల్ జోను, ఈ జోన్ అంతా కూడా పూర్తిగా రెసిడెన్షియల్ ఉన్నది. ఈ కాలనీ కూడా మంచి పేరున్న కాలనీ, సత్యనారాయణ కాలనీ అంటే చుట్టుపక్కల ఈ కాలనీ ఉన్నటువంటి పేరు ఇంకోటి లేదు. అంత మంచి కాలనీ, నియర్ బై దేవస్థానాలు ఉన్నాయి. దీనికి చాలా మంది భక్తులు రావడం పోవడం జరుగుతూ ఉంటది. ఈ పక్కనే స్కూల్స్ కూడా చాలా స్కూల్స్ ఉన్నాయి. కావున మరి ఇటు వైన్స్ ఏర్పాటు చేసిన విషయాన్ని వాళ్ళు విరమించుకొని మరి ఈ దేవస్థానాలకు, స్కూల్స్ కి, రెసిడెన్షియల్ జోన్కి దూరంగా పెంచుకోవడైతే వాళ్ళకు కూడా బాగుంటుంది, వాళ్ళకు కూడా మంచి అభివృద్ధి చెందుతారు. ఇక్కడ పబ్లిక్ ని ఇబ్బంది పెట్టకుంటే మంచిదని కూడా మా మేము కోరుచున్నాం. దయచేసి ఇప్పటికైనా ఈ వైన్ షాప్ యజమానులు ఎవరైతే ఏర్పాటు చేద్దామనుకున్నారో వాళ్ళు ఇటు ఈ విషయాన్ని విరమించుకొని కొద్దిగా పెద్ద మనసు చేసుకొని దూరం ఏర్పాటు చేసుకున్నట్టయితే మా అందరి సహాయ సహకారంలో వాళ్ళకు ఉంటే అని చెప్పి కోరుకుంటూ కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ లైసెన్స్ ఓనర్ ఎవరైతే ఉన్నారో, మీరు ఇక్కడ లోకల్ గా ఎవరికైతే ఇచ్చారో వారికి కూడా మనవి, కమిషనర్ గారికి కూడా మనవి. కమిషనర్ గారు ఇప్పుడు పర్మిషన్ ఇస్తున్నారు. ఆ పర్మిషన్ కమర్షియల్ గా ఉన్నదా, డొమెస్టిక్ దాంట్లో ఉన్నదా అబ్జర్వ్ చేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. వైన్స్ కని కాదు, మీరు ఇంటి పర్మిషన్ ఇస్తే ఇల్లే కట్టుకోవాలి, మీరు కమర్షియల్ పర్మిషన్ ఇస్తే ఏదైనా పెట్టుకోవచ్చు. కానీ మీరు చేసేది ఏంటంటే మా మా దృష్టికి వచ్చింది, మీరు డొమెస్టిక్ పర్మిషన్ తీసుకొని వైన్స్ కు వాడుకుందామని వాళ్ళ ఉద్దేశంగా ఉన్నది. ఈ కాలనీవాసులందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు ఎక్కడైనా దూరంగా పెట్టుకోవాలని మనవి. ఈ కాలనీవాసులందరూ ఏకమై మన సుదర్శన్ రెడ్డి గారికి, మన చైర్మన్, మాజీ చైర్మన్ చంద్రారెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇక్కడ పెట్టుకోనివారు. హండ్రెడ్ కు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ ఈ అందరి ప్రాబ్లం ని దృష్టిలో పెట్టుకొని ఈ లైసెన్స్ ఎక్కడైతే మీరు దూరంగా పబ్లిక్ ఆబ్జెక్షన్ లేని ప్రాంతంలో మీరు పెట్టుకొని మీ బిజినెస్ మీరు నడిపించుకోవాలని కోరుతున్నాం.
అధ్యక్షుడు
పర్మిషన్ డొమెస్టిక్ వస్తుంది రాదు కదా, అది పాయింట్. అది
నాగారం పార్టీలో సత్యనారాయణ కాలనీ, నేను ఇక్కడ గౌరవ అధ్యక్షునిగా, నా పేరు రెడ్డి నాయక్. ఇక్కడ వైన్స్ రావడానికి కారణం ఏమో తెలియదు కానీ మాకు ఇక్కడ హాస్పిటల్ ఉంది, తర్వాత స్కూల్ ఉంది. రోడ్ నెంబర్ త్రీలో డైరెక్ట్ రోడ్ లేదు మాకు. అటు పోవడానికి మొత్తం ఇక్కడ నుంచి అటు రోడ్ నెంబర్ టూ నుంచి వెళ్తారు కాబట్టి అది డైరెక్ట్ రోడ్ ఉంటే బాగుండు. డైరెక్ట్ రోడ్ లేదు. ఇక్కడ పిల్లలంతా ఈ రోడ్ నెంబర్ టూ నుంచి వెళ్తారు కాబట్టి ఇక్కడ పెద్ద సమస్యగా. తర్వాత ఫ్రైడే కూరగాయ మార్కెట్ ఉంటుంది. ఆ మార్కెట్ లో చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ ఈ వైన్స్ వాళ్ళు పెడితే ఈ వెహికల్స్ అన్ని ఇక్కడ ఆగుతాయి కాబట్టి మాకు చాలా ఇబ్బందిగా ఉంటది. ఇది రెసిడెన్షియల్ ఏరియా ఇది కాబట్టి ఇక్కడ వైన్స్ పెట్టవద్దని చెప్పి మేము కాలనీ తరఫున కోరుతున్నాం.
మున్సిపల్ పరిధిలో సత్యనారాయణ కాలనీలో ఏదైతే వైన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుందో ఇది జనాల మధ్యలో ఉంది కాబట్టి ఇక్కడనే బస్ స్టాప్, ఇక్కడనే హాస్పిటల్, ప్రతి పబ్లిక్ చాలా ఇబ్బంది ఉంది కాబట్టి ఇక్కడనే స్కూల్ ఉన్నాయి, పబ్లిక్ నిరంతరం తిరిగే ఏరియా కాబట్టి ఇక్కడ దయచేసి ఎక్సైజ్ కమిషనర్ గాని కలెక్టర్ గారు గాని ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారులు ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఏదైనా దూరం పబ్లిక్ ఇబ్బంది లేకుండా ప్లేస్ లో పెట్టాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను ఇక్కడ ఉన్న కృష్ణవేణి స్కూల్ యాజమాన్యం అండి. గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ స్కూల్ రన్ చేస్తూనే ఉన్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఎలాంటి ఇబ్బందులు లేదు. ఈ అంటే రాజకీయ పరంగా కానివ్వండి, మాకు పేరెంట్స్ పరంగా కానివ్వండి, ప్రతి ఒక్కరి పరంగా మాకు ఈ తొమ్మిది సంవత్సరాలు బాగా సపోర్ట్ ఉంది. సో తర్వాత ఈ రీసెంట్ గా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ వాయిస్ టెండర్ల ద్వారా వేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మా స్కూల్ పక్కన లీజ్ తీసుకొని వైన్ షాప్ పెట్టడానికి ప్రపోజల్ పెట్టినారు. ఇది మేము ఎంతగానో ఖండిస్తున్నామండి. ఇది ఎంతో కూడా పిల్లల భవిష్యత్తు మీరంగా పడుతూ వాళ్ళ భవిష్యత్తు అనేది ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక నెగిటివ్ థాట్ వస్తుంది అందరికి కూడా. ఇది రేపటి తరంకి ఇది ఆదర్శంగా ఉండాలి కానీ ఈ విధంగా ఉండి వైన్ షాపులు పక్కన పెడుతూ ఉంటే పిల్లల భవిష్యత్తు ఎంతో ఆగమవుతుంది. దానికి మేము ఎంతో ఖండిస్తున్నాము. దయచేసి గవర్నమెంట్ వారికి కానివ్వండి, అదే విధంగా ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి మేము కోరుకుంది ఒకటే అండి. దయచేసి మీరు ఎంతో మంచి మనసుతో అర్థం చేసుకొని, పిల్లల భవిష్యత్తు అర్థం చేసుకొని ఆ వెంటనే ఈ పక్కన ఏదైతే వైన్ షాప్ పెట్టాలని ప్లాన్ లో ఉన్నారో ఇమీడియట్ గా దాన్ని తక్షణమే తీసేయాలని మేము మనస్ఫూర్తి కోరుతున్నామండి. దీనికి ఎంతగానో మీరు సహకరిస్తే ఎంతో మంది పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని తొందరలోనే ఈ ఏదైతే పెట్టాలని ప్రపోజల్ పెట్టినారో దాన్ని ఇమీడియట్ గా తీసేయాలని కోరుకుంటున్నాము. దీన్ని సహకరిస్తున్న బీజేపీ నాయకులు అయితే కానివ్వండి, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు అయితే కానివ్వండి, పక్కన పేరెంట్స్ కానివ్వండి, ఈ కాలనీ వాసులు అయితే కానీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. మరి ముఖ్యంగా మా చైర్మన్ గారికి ప్రత్యేకమైన నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ ఈ యొక్క కాలనీ చాలా అన్ని రకాలుగా అభివృద్ధి చెందింది. మరి ముఖ్యంగా ఎడ్యుకేషనల్ హబ్ గా మారిన ఈ కాలనీ చుట్టుముట్టు కూడా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కనుక ఇది ఏదైతే ఆలోచిస్తున్నారో పెద్దలు, దయచేసి ఇది మీరు విరమించుకోవాలని మా యొక్క మనవి. ఎందుకనంటే ఇక్కడ మెయిన్ జంక్షన్ జంక్షన్ ఉంది, బస్ స్టాప్ ఉంది. రాత్రి పగళ్ళు స్త్రీలు ప్రత్యేకంగా స్టూడెంట్స్ గాని ఎంప్లాయీస్ గాని రాక రావడం పోవడం జరుగుతుంది కనుక ఇది న్యూసెన్స్ గా ఏర్పడుతుంది. ఈ రోజు అంటున్నారు ఏంటంటే ఏం కాదు, మేము ఇంత మట్టుకే మేము వాడుకుంటాం అటు రామని అంటారు. కానీ తర్వాత ఒక్కసారి ఇది ఎస్టాబ్లిష్ అయిందనుకో దాన్ని ఎవరు కూడా ఏం చేయలేరు కనుక దయచేసి ప్రభుత్వము దీని గురించి ఆలోచించి చర్య తీసుకోవాలని ఒక మా యొక్క మనవి. మరి ముఖ్యంగా బావు మంచి విద్యార్థులను తయారు చేసే ఒక హబ్గా ఉన్న ఈ యొక్క కాలనీని మీరు సహకరించి విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఇటువంటి అసాంఘిక కార్యపాల కార్యాలయకు చోటు ఇవ్వకుండా దయచేసి మనవి చేస్తున్నాము. ఇది విరమించుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము.